శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై రెండవ సంచిక ఆగస్ట్ పంతొమ్మిది వందల యాభై రెండులోని అట్టమీది బొమ్మ. మాలిని నదీ తీరాన అందమైన అడవులుండేవి. ఆ అడవులు సమస్తమైన ఫల వృక్ష జాతులతోనూ, బారులు తీర్చిన పర్వత శ్రేణులతోనూ, నదీ నదములతోనూ నిండారి చూడముచ్చటగా ఉండేవి. ఈ అడవుల్లో చిత్రమేమిటంటే భయంకరమైన వన్యమృగాలు, మురిపెము గొలిపే సాధు జంతువులు ఎట్టి వైరము లేక కలిసి ఎంతో మచ్చికగా సంచరిస్తూ ఉండేవి. ఇలాంటి మహారణ్యంలో నెలకొని ఉన్నది కణ్వ మహర్షి ఆశ్రమం. కణ్వుని ఆశ్రమంలో ఒక ఆరేళ్ల బాలుడు ఆటలాడుకుంటూ ఉండేవాడు. అయితే కణ్వ మహర్షి చలవ వలన శుక్లపక్ష చంద్రుని వలె పెరుగుతూ ఉన్న ఆ బాలుడు సామాన్యుడు కాడు. అతడు ఆడే ఆటలు సామాన్యమైనవి కాదు. అవి చాలా అపురూపమైన క్రీడలు. ఆరేళ్లవాడే కాని ఆ బాలుడు దీర్ఘబాహుడు, అనంతజవ సత్వ సంపన్నుడు, చక్రవర్తి చిహ్నములతో ప్రకాశిస్తూ ఉండేవాడు. ఆ పసివాడు మహారణ్యంలోని పులులను, సింహాలను, ఏనుగులను పట్టి తెచ్చేవాడు. వాటిని ఆశ్రమంలో ఉండే మహావృక్షాలకు కట్టిపెట్టేవాడు. అంతేకాదు, వాటిపైన నిర్భయంగా స్వారీ చేసి ఎన్నెన్నో ఆటలాడుకునేవాడు. ఆ బాలుని శైశవ క్రీడలు ఆశ్రమంలోని మునులనే భీతి కొలిపేవి. భయం అనేది ఎరుగక వన్యమృగాలను అనగద్రొక్కిన ఆ పసివానికి తగినట్టుగా ఆశ్రమవాసులంతా కలిసి సర్వదమనుడు అని పేరు పెట్టారు. సర్వదమనుడు వయస్సుకు మించిన బలానికి, తేజస్సుకి, విక్రమానికి పెట్టింది పేరు. సర్వదముని తల్లి కణ్వ మహర్షిచే పెంపబడిన శకుంతల. అతని తండ్రి శకుంతలను గాంధర్వ విధిగా వివాహం చేసుకున్న దుష్యంతుడు. ఒకప్పుడు అశరీరవాణి వినబడి సర్వదమనుడికి భరతుడు అనే పేరు తగి ఉంటుందని చెప్పింది. ఆ ప్రకారమే తల్లిదండ్రులు పసివాడైన సర్వదమనుణ్ణి భరతుడు అని పిలువసాగారు. దుష్యంతుని తర్వాత భరతుడే గద్దె ఎక్కాడు. పరాక్రమంతో పరరాజులను గెలిచి ధర్మపాలనం సాగించి అతడు యశము పొందాడు. అనేక యాగాలు, అశ్వమేధాలు చేసి తరించాడు. ఈ భరతుడు ఏలిన దేశమే మనకు జన్మభూమి అయినటువంటి భారతదేశం. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.